భారతజాతి ది ఒకే ధర్మమని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఉద్బోధించారు. సమాజంలో ప్రతి ఒక్కరూ శాంతి సౌభ్రాతృత్వాలతో మెలగాలని పిలుపునిచ్చారు. ధర్మాన్ని రక్షించటమే మన సాంప్రదాయమని స్పష్టం చేశారు. హైదరాబాద్ రాజ్భవన్ ప్రాంగణంలో అమరవాణి ఫౌండేషన్ నేతృత్వంలో భాగ్యనగర్ భారతీయ సంస్కృతి సమ్మేళనం నిర్వహించారు. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలకు చెందిన వివిధ వర్గాల వారు ఈ సమ్మేళనంలో పాల్గొన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు, ఇతర అంశాలపై రోజంతా రాజ్భవన్ ప్రాంగణం సందడిగా మారింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ అమరవాణి ఫౌండేషన్ ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తుందని చెప్పారు. విద్యా వ్యాప్తికి ఫౌండేషన్ చేస్తున్న సేవలు నిరుపమానమని పేర్కొన్నారు. ప్రపంచంలోనే భారతీయ సంస్కృతి ప్రత్యేకత కలిగి ఉందన్నారు. అమరవాణి ఫౌండేషన్ ట్రస్టీ సభ్యుడు డాక్టర్ మదన్ మాట్లాడుతూ హైదరాబాద్లో జరిగిన సమ్మేళనం ఎంతో మందికి స్ఫూర్తినిచ్చిందన్నారు. 2022 మిసెస్ ఇండియా సునా మధు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల నుంచి అమరవాణి ఫౌండేషన్ కార్యక్రమాలకు ప్రాతినిధ్యం వహించడం ఆనందంగా ఉందన్నారు.
That should be remembered as a milestone in the Sanatan Dharma Prachar, to reach out to Northeast, a small little state like Tripura, and we shared so much of views, so many sons came. It was a very memorable function there in Tripura that we celebrated, and I was there that time. And today we are again at Hyderabad celebrating this great Sanatan Dharma and Bharatiya Sanskriti by Amarvani, and Justice Goswami is here. I am so happy to see him.
Bhagyanagar सांस्कृतिक समारोह के रूप में एक सम्मेलन आयोजित किया था। उसके पहले दो सम्मेलन हो गए थे। हमारे कोल्हापुर में विश्वात्मक संत साहित्य सम्मेलन था और एक अगरतला में अष्टलक्ष्मी संत विचार सम्मेलन के रूप में हमने किया था। यह सम्मेलन बहुत ही सक्सेसफुल रहा।
అమర్వాణి భాగ్యనగర్ భారతీయ సంస్కృతి ఈవెంట్కి వచ్చినాను, which is organize Madan Maharaj Goswami గారు. చాలా బాగా జరిగింది. గవర్నర్ గారు వచ్చారు, మాట్లాడారు. And it's a very privilege event for all of us. And art and కల్చర్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో గొప్పగా చాలా బాగా వర్క్ చేస్తున్నారు. పెద్ద పెద్ద టీమ్స్తో అందరినీ ఒక మూమెంట్ లాగా తీసుకొస్తున్నారు. So happy and proud to be here.